హలో అండి, welcome to our channel. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏంటంటే జీరో టు ఫోర్ ఇయర్స్ కిడ్స్ని ఎర్లియాన్కి తీసుకెళ్తారండి. ఎర్లియాన్ అంటే ఏంటంటే ప్రీ స్కూల్ టైప్ అండి. ఇది ఎలాంటి అమౌంట్ మనం పే చేయకుండా వెళ్ళే స్కూల్ అండి. So zero to six years వరకు కూడా తీసుకెళ్ళొచ్చు. బట్ ఫోర్ ఇయర్స్కే ఇక్కడ స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి almost zero to four years పిల్లలందరినీ ఇక్కడ తీసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. సో సేమ్ స్కూల్ ఏ టైమింగ్స్లో స్టార్ట్ అవుతుందో ఇది కూడా అంతే అండి. టైమింగ్స్ వచ్చేసి morning ten to twelve thirty వరకు అండి. సో మరి ఇదన్ బాబు అయితే వెళ్ళడం స్టార్ట్ చేసిండు. ఈ టైం చాలామంది పిల్లలు ఎక్కువైతే వచ్చారు. మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా స్కూల్కి వచ్చాము. అప్పుడు అవిధన్ స్కూల్కి ఇంక వెళ్ళలేదు కాబట్టి అవిధన్ ఇద్దరు ఇద్దరిని తీసుకొని అయితే నేను ఈ స్కూల్కి వచ్చానండి. సో మధ్యలో హాలిడేస్ బ్రేక్, నెక్స్ట్ అవిధన్ స్కూల్కి ఫస్ట్ గ్రేడ్ స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. అండ్ రిధన్ బాబుని ఇంకా టూ ఇయర్స్, ఇప్పుడు వన్కి సెకండ్ బర్త్డే అయినా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా టూ ఇయర్స్ ఇక్కడికి తీసుకురావాల్సి ఉంటుంది. సో అలా ఫస్ట్ డే రాగానే వాళ్ళకి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అని హ్యాండ్ ప్రింట్ తీసుకున్నారు. సో స్కూల్ వచ్చేసి మాకు నియర్ బైనే ఉంటుంది అపార్ట్మెంట్కి. ఎర్లియాన్స్ అనేటివి స్కూల్లోనే సపరేట్ రూమ్లో ఇట్లా ఉంటాయి. అన్ని స్కూల్లో అయితే ఎర్లియాన్స్ ఉండవు అండి, కొన్ని స్కూల్లో మాత్రమే ఎర్లియాన్స్ ఉంటాయి. సో ఎర్లియాన్ ఏంటంటే అండి ముందుగా స్కూల్ కన్నా ముందు వెళ్ళేదన్నమాట. సో ఇక్కడ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎవరు వెళ్ళొచ్చు మరి? అందరూ వెళ్ళొచ్చా అంటే ఎస్, అందరూ వెళ్ళొచ్చండి. నువ్వు నేను అని ఎవరూ లేదు. పిల్లలు ఎవరైనా ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. టోటల్గా గవర్నమెంటే చిన్నపిల్లల కోసము అన్నీ ప్రొవైడ్ చేస్తుంది. సో ఎవరైనా కెనడాలో ఉంటే మీకు నియర్ బై ఏదైనా పిల్లలు ఉన్నట్లు ఏదైనా స్కూల్లో ఎర్లియాన్ అని కనిపిస్తే మీ పిల్లల్ని డైలీ తీసుకుని వెళ్ళడం జరు వెళ్ళండి. సో అన్ని ఎర్లియాన్స్ అనేటివి సేమ్ ఉండవండి, ఎందుకంటే కొన్ని ఎర్లియాన్స్లో ఫుడ్ మనమే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఈ మేము వెళ్తున్న ఎర్లియాన్లో ఏంటంటే వాళ్ళకి స్నాక్స్ కూడా వాళ్ళే పెడతారు. So morning ten to eleven వరకు ఏంటంటే వాళ్ళు వన్ అవర్ ఆడుకుంటారు. So eleven to eleven thirty ఏంటంటే వాళ్ళు జిమ్ ఏరియాకి వెళ్తున్నారు. ఈ ఇయర్ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏంటంటే టోటల్గా ప్లే ఏరియా అండి. వాళ్ళకి బాల్స్ ఇస్తారు. సో వాళ్ళ అలా ఆడుతూ ఉంటారు. ఇది ఎందుకంటే వాళ్ళని వేరే రూమ్కి తీసుకెళ్ళడము, వీళ్ళకి లైన్ అప్ అవ్వడము అండ్ డిసిప్లిన్గా ఉండడము, బాల్ త్రో చేయడము, క్యాచ్ చేయడము అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో క్లాస్ రూమ్స్లో అలవాటు అవ్వడము, ఇవన్నీ నేర్పించడం కోసమే. వాళ్ళకి ఇప్పుడు ఏం తెలియదు కదా. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ రూమ్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో ఆడిపిస్తే వాళ్ళకి బెస్ట్ అనే ఇంటెన్షన్ తోటి అలా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ colours different different colours balls ఇవ్వడం కూడా వాళ్ళ కలర్ ఐడెంటిఫికేషన్ కోసం. సో ఇక్కడ లైన్ అయ్యి బాల్స్ అయితే తీసుకుంటున్నారు.
సో మన రిధన్ బాబుకి బాల్ అంటే ఇంకా పిచ్చి కాబట్టి వాడు హ్యాపీగా బాల్ కోసం వెయిటింగ్లో ఉన్నాడు. నాకు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని కాసేపు ఏడ్చాడు ఫస్ట్ రోజు. బట్ తర్వాత తనకి అర్థమైంది. సో చాలా ప్లే టాయ్స్ ఉంటాయండి పిల్లలకి, హ్యాపీగా ఆడుకుంటారు పిల్లలు కూడా. ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలకి ఈ స్కూల్కి జస్ట్ పిల్లల్ని మాత్రమే పంపించడం కాదు, ఇది కిడ్స్ అండ్ ఫ్యామిలీ సెంటర్. ఇక్కడికి ఖచ్చితంగా పిల్లలతో పాటు వాళ్ళ ఎవరైనా ఒకరు కేరింగ్కి వెళ్ళాలి. మా ఫాదర్, మదర్, గ్రాండ్ పేరెంట్స్ ఎవరైనా పర్లేదు, వెళ్ళి పిల్లల్ని చూసుకునే బాధ్యత మనదే. వాళ్ళు ఆడుతున్నారా, ఏం చేస్తున్నారా, అంత బాధ్యత మనదే ఉంటుంది. సో వాళ్ళు ఆడుకున్న తర్వాత టైడీ అప్ చేయడం కానీ, వాళ్ళకి స్నాక్స్ తినిపించడం కానీ, ఇవంతా తర్వాత రైమ్స్ చెప్తారు. చిన్న చిన్నగా వాళ్ళకి అన్నీ చూపించడం, యానిమల్స్ ఫౌండేషన్ ఇట్లా అన్నీ చూపిస్తారు. అన్నిటిని ఫైండ్ చేయడము, అవన్నీ నేర్పించే బాధ్యత మాత్రం full responsive of our kids మనదే బాధ్యత అన్నమాట. సో అలా ఇంకా చాలా హ్యాపీగా ఆడుకున్నారు. ఈ టైం ఏంటంటే మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది వాళ్ళ పిల్లల్ని వేరే పిల్లలతో మింగిల్ చేయడం. ఇక్కడ ఏంటంటే ఇంట్లోకి వచ్చినామంటే మన పిల్లలు మన ఇంట్లోనే ఉంటారు. సో ఇలాంటి ప్లేస్లోకి వెళ్తే నన్ను పిల్లలు వేరే పిల్లలతో కమ్యూనికేట్ అవ్వడము, వాళ్ళు ఏదైనా నేర్చుకోవడము, మనం ఇంట్లో ఎన్ని చెప్పినా కూడా వాళ్ళకి ఏదో మిస్ అవుతుంది. అదే పిల్లలతో మింగిల్ అయ్యారనుకోండి ఫాస్ట్గా నేర్చేసుకుంటారు. సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, పిల్లలు సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో తొందరగా కలిసిపోతారు అండ్ తొందరగా నేర్చుకుంటారు. అలా తొందరగానే నేర్చుకోవడం కోసమే ఎర్లీ ఆన్కి ఇంట్లో ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు మనం ఎంత చెప్పినా అంత తొందరగా క్యాచ్ చేయరు, ఆడుకోరు. నెక్స్ట్ స్నాక్ టైం, స్నాక్లో బిస్కెట్స్, టైం చిప్స్, ఫ్రూట్స్, ఇలా సమ్ ప్యాన్ కేక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్వి డేని బట్టి ఇట్లా ఇస్తూ ఉంటారు. తిన్న తర్వాత కాసేపు మ్యాట్లో ఆడుకోవడం కానీ, లేకపోతే బుక్స్ తీసుకొచ్చి చదువుకోవడం కానీ ఇలా ఏదైనా చేస్తారు. To eleven thirty to twelve వీళ్ళకి స్నాక్ టైం. ఆ టైంలో స్నాక్ తినేసి ఆడుకుంటారు. సమ్ టైమ్స్ ఇట్లా గ్రౌండ్కి కూడా తీసుకెళ్తారు, స్కూల్ గ్రౌండ్కి. అక్కడ ఇలా ఆడుకోవడం జరుగుతుంది పిల్లలు. సో వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ని ఇంట్రడ్యూస్ చేయడము, ఓన్లీ క్లాస్ రూమ్లోనే కాకుండా బయట కూడా వాళ్ళకి ఎలా ఆడాలి, ఎలా గ్రిప్గా ఉండాలి. కొంతమంది పిల్లలకి ఇంకా నడవడము కూడా రాని పిల్లలు కూడా వస్తారు, కొంతమందికి రన్ చేయడం రాదు. ఇవన్నీ స్కూల్లోనే నేర్చుకుంటారండి, మనం ఇంట్లో నేర్పాల్సిన అవసరం లేదు. మనకేంటంటే ఇండియాలో పిల్లల్ని వదిలేస్తాము, చాలా మంచిగా ఆడుకుంటారు బయట. కాకపోతే ఇక్కడికి ఎలా ఏంటంటే బయట ఆడుకోనికి అసలు ఉండదు. ఇలాంటి ప్లేస్లకు వెళ్తేనే పిల్లలు ఏమన్నా ఆడుకోవడం కానీ వాళ్ళ మైండ్ డెవలప్ అవ్వడం కానీ జరుగుతుంది. సో అందుకోసమే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి తీసుకెళ్ళాలి పిల్లల్ని, ఆడిపించాలి, చేయాలి, అంతే. ఇంకా ఇంకొన్ని రోజులు అయితే వింటర్ స్టార్ట్ అవుతుంది. వింటర్ స్టార్ట్ అయిందంటే అసలు బయటికి ఎర్లీయానికి కూడా వెళ్ళడానికి ఇష్టపడరు, ఎందుకంటే టోటల్ స్నో ఉంటుంది. పిల్లల్ని తీసుకొని వెళ్ళడం కూడా చాలా కష్టము. నవంబర్ టు ఫిబ్రవరి ఇంకా ఇంట్లోనే వాళ్ళని అరెస్ట్, హోమ్ అరెస్ట్ అయిపోతారు. సో అందుకోసమే డైలీ వెళ్తే మంచిదని ఇంటెన్షన్ తోటి అయితే మేమైతే వెళ్తున్నాము.
ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ పిల్లలు ఉంటారు, వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ అలా. ఎందుకంటే వాళ్ళు తొందర తొందరగా పెద్ద పిల్లల్ని చూసి చిన్న పిల్లలు ఆహా తను వేస్తున్నాడు, నేను వెళ్ళాలి, చేయాలి, నడవాలి అని ఫాలో అప్ అవుతూ ఉంటారు. సో అలా అండి. ఇంకా ఏంటంటే ఇక్కడ ఇక్కడ మనం ఏదైనా బయట బై చేసిన ఫుడ్ కూడా తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వడం ఇవ్వచ్చు. లైక్ ఫ్రూట్స్ అయినా ఏదైనా వాళ్ళకి ఇష్టం ఉండేటివి ఫుడ్ అయినా కూడా మనం కూడా తీసుకొని వెళ్ళి ఇవ్వచ్చు. అండ్ బర్త్డే పార్టీస్ కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు పిల్లలవి. సో ఇలా అన్నమాట. మన ఇండియాలో కూడా ఇలాంటి స్కూల్స్ ఉన్నాయి. బట్ మన ఇండియాలో ఏంటంటే అంగన్వాడీ అని అంటారు. బట్ అక్కడికి ఎక్కువ మంది పంపించరు, చాలా తక్కువ పంపిస్తారు. బట్ కెనడాలో ఏంటంటే ఆల్మోస్ట్ అందరి పిల్లలు పేరెంట్స్ ఖాళీగా ఉంటే మాత్రం వర్క్ చేయకుంటే అందరం తీసుకెళ్ళడం జరుగుతుంది. పిల్లలు మింగిల్ అవుతారు, చేస్తారు అనే ఇంటెన్షన్ తోటి. మనకి అక్కడ అంగన్వాడికి ఏంటంటే అంగన్వాడీ టీచర్ వస్తుంది, పిల్లలందరినీ తీసుకెళ్తుంది, ఏదో వన్ అవర్ టూ అవర్స్ ఉంచుకుంటూ తీసుకొస్తుంది కదా. బట్ ఇక్కడ అలా కాదు, మనము వెళ్ళి పిల్లల్ని ఆడిపించుకొని మనమే తీసుకుని మొత్తం బాధ్యత అంతా మనదే ఉంటుంది. సో అలా ఇండియాలో అయితే అంగన్వాడీ అంటాము, ఇక్కడైతే ఎర్లీ అని అంటాము. Like that only, but some different ఉంటుంది ఇక్కడ అంతే. ఇంకా పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ నేర్పించడము ఇలా చాలా ఉంటాయండి. మరి ఇదనైతే చాలా డెవలప్ అయ్యాడు ఇక్కడికి వచ్చిన తర్వాత, చాలా నేర్చుకున్నాడు, రైమ్స్ కానీ ఏదైనా. సో మీరు మిస్ అవ్వకండి, ఎవరైనా కెనడాలో ఉన్నట్లయితే మీ దగ్గర ఎర్లీ అని ఉంటే వెళ్ళండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. వెళ్ళగానే రిజిస్ట్రేషన్ రోజు అటెండెన్స్ వేయాలి, లింక్ ఉంటుంది. సో అటెండెన్స్ వేసిన తర్వాత ఇంక పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఇది అండి. ఇంకేదైనా కెనడా వీడియోలు కావాలి అనుకుంటే మాత్రము నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఓకేనా? ఇంతే అండి video. Thank you for watching this video అండి. Bye bye.